తులసిరామ్ నాయుడు అనేసి, లహరి వేలు నా పెట్ నేమ్ అండి. తులసిరామ్ నాయుడు నా ఒరిజినల్ నేమ్. అక్కడే పుట్టి పెరిగింది నేను. నాకు చౌదరి గారు ప్రభాకర్ రెడ్డికి చాలా 20 ఇయర్స్ ఇంకా ఫ్రెండ్షిప్. మాది పబ్లిక్ టీవీ న్యూస్ ఛానల్ ఉంది. ఆ పబ్లిక్ టీవీ నంబర్ 1 టీఆర్పీ అండి. టీఆర్పీ ఏంటికి చెప్తున్నానంటే మీడియా హౌస్ ఇప్పుడు ఎట్లా నడుస్తూ ఉంది అని అందరికీ తెలుసు. నో కాంప్రమైజ్ అండి మా పబ్లిక్ టీవీలో. ಯಾವ సీఎం చేసి ఫోన్ ఎవరు ఫోన్ చేయరు, ಯಾವ మినిస్టర్, ಯಾವ పార్టీ వాళ్ళు ఎవరు ఫోన్ చేయరు. అంటే మా హెచ్ఆర్ రంగనాథ్ అనే ఎడిటరు అంత హానెస్ట్గా పనిచేస్తారు. ఆ హానెస్టీకి పబ్లిక్ టీవీ 14 ఇయర్స్ అయిందండి. ఈయన వచ్చినప్పుడంతా డిబేట్, నేను బీజేపీ పాలిటిక్స్లో ఉన్నాను, పార్టీ పేరొద్దు. వచ్చినప్పుడంతా ప్రభాకర్ అంతా ఒకే మాట్లాడుతూ ఉంటున్నాను, కరప్షన్ ఎట్లా పోవాలి, ఈ కరప్షన్ ఆఫీసర్ని ఎట్లా క్లీన్ చేయాలి అనేసి. కాంపిటీషన్ బిట్వీన్ కరప్షన్ అయిపోయిందండి మన దేశంలో. 1,00,000 కోట్లు ఎవరైనా ఒక్క పాలిటీషియన్ చేశాడు అంటే 6 మంత్స్ జైలుకి వెళ్తాడు. సో నెక్స్ట్ వచ్చే పాలిటీషియన్ 2 ల్యాక్స్ చేస్తారు, పర్లేదు. కాంపిటీషన్ బిట్వీన్ కరప్షన్ అయిపోయింది, 1 ఇయర్ పోతాను అంతే. దీన్ని ఎట్లా ఇరుగొట్టాలా తెల్ల ఎవరికినా. ఎడిటర్ గారు చెప్పినట్లా మన జిఎస్టీ అంత పెరిగింది, డెవలప్మెంట్ ఎంతనే చేయొచ్చు. వెరీ వెరీ అన్ఫార్చునేట్ ఏమవుతా ఉంది అంటే ఈ corrupted politicians and corrupted officials. There are good people. ఇప్పుడు చిన్నారెడ్డి అని మాట్లాడుతూ ఉంటే నాకు కంట్లో నీళ్ళు వచ్చిందండి. ఇట్లా పాలిటీషియన్స్ కావాలి మనకి. We need people like this and we need people who got felicitated today. నేను మహాకుంభానికి పోవాలనుకున్నానండి. యాక్చువల్లీ ఇప్పుడు నేను పోయలే. అలాంటి ఈ మధ్య కుంభాభిషేకం ఇక్కడే అయింది. సత్యమైన మాట చెప్తా ఉన్నాను. I first time I seen in my life that all sector, whether officers, doctors getting felicitated for their honesty అంటే, సో అభయ ఫౌండేషన్ ఒక salute sir, hats off to you sir. Corruption అనేది ఎట్లయింది అంటే మీకు అంతా తెలిసిందండి. బిడ్డ పుట్టినప్పుడు ఏడుస్తుంది, సచ్చేదాకా birth certificate to death certificate today they need money. Without money they don't give birth certificate, up to death certificate కూడా డబ్బు పెడతా అంత నీచులైపోయినారు. It's very very unfortunate in our country. This has to be eradicated. ఇది ఎరాడికేట్ చేయాలంటే అంత ప్రజలకు ఉంది, కోపం ఉంది, ఆక్రోశం ఉంది, ఎట్లగా చేసి దీన్ని వీళ్ళు కొట్టాలనేసి. బట్ అన్ఫార్చునేట్లీ ఫ్యూ పీపుల్ ఆ పవర్ పెట్టుకుని, ఆ డబ్బులు పెట్టుకుని మనకి వాయిస్లెస్ ఆ మాదిరి అయిపోయినామండి. We have to come out. ఎలా మనకే చేసే పోతారు having media and power and everything. Young generation is going to die with these politicians. My 140 crore people నెమ్మదిగా ఉండాలంటే this corruption has to go. I have one small suggestion గురుగారు.
President of India and Prime Minister గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, చీఫ్ జస్టిస్ అన్ని కూడా. ఎవరు honest officers, retired officers in all states in India ఎవరు ఉండారో వాళ్ళంతా ఒక ఆర్గనైజేషన్ చేసి they should be work under President and Vice President and Chief Justice గారు. అంతే. ఆ ఆర్గనైజేషన్లో like Lokpal, nobody should interfere, like CBI. Take all the information from all the state who is corrupted, they have to punish, and punishment should be done within one month only. That judgment has to be given. వాళ్ళు జైలు పంపించాలన్నా జైలు పంపించండి immediately. That assets has to be taken it and government ఇది అవ్వాలి. అట్లా అది ఏమైనా చేస్తే మాత్రం మన కంట్రీ బాగుంటుంది అని నాకు చిన్న సజెషన్ ఇచ్చాను. బట్ చాలా ఆనందమైంది sir. I'm very very happy, I'm very proud Prabhakar Chowdary అన్న to sharing this dais. Thank you so much. జై హింద్, జై తెలంగాణ.
What was that?